హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో ద్వారకామయి ఆర్ఫనేజ్ హోమ్లో మనం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన బొడ్డు శ్రీరాములు గారైన తల్లిదండ్రుల పేరు మీద బొడ్డు పోచయ్య గారు మరి బొడ్డు శకుంతలమ్మ గారి మెమరీ మీద వారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమం ఇతర జరుగుతూనే ఉంటుంది. కానీ డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఏం చేస్తున్నామంటే, అన్న శ్రీరాములు అన్నకి చెప్పగానే, అన్న మనం అమ్మ పేరు మీద ఎక్కడైనా ఏదైనా చేద్దామని చెప్పి అంటే, అన్న ఇక్కడ చేస్తే బాగుంటుందని మన మిత్రుడైన మధుబాబు గారు చెప్పగానే అన్న స్పందించి వారి అబ్బాయిని కూడా పంపించారు. వాళ్ళ అబ్బాయితో పాటు వాళ్ళ మిత్రులు కూడా మిత్రులు కూడా వచ్చారు. అదే కాకుండా వాళ్ళ మమ్మీ డాడీ పేరు మీద, అంటే ఇవాళ ఫాదర్స్ డే కాబట్టి కూడా వాళ్ళ డాడీని కూడా గుర్తు చేసుకుంటూ ఒక మెమరీ సర్వీస్ని గుర్తుపెట్టుకునేలాగా మెమరీ సర్వీస్ని అన్నదాన కార్యక్రమంగా చేస్తున్నారు. ఇంకా మీరు దాంట్లో ఎవరైనా సరే ప్రత్యేక దినాలు కానీ, మ్యారేజ్ డే కానీ, బర్త్డే కానీ, ఏదైనా అకేషన్స్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే, లేకపోతే ద్వారకామాయి నెంబర్ పెడతాము, వాళ్ళకి ఫోన్ చేసైనా మీరు కాంటాక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి వాళ్ళని పిల్లల్ని ఆదుకుంటే మాకు చాలా సంతోషం. ఎందుకంటే మనం రోజు ఎప్పుడు ఏదో తింటూనే ఉంటాం అనుకోండి, కానీ పిల్లలకి డిఫరెంట్గా చేసి మనం ఇస్తే, డిఫరెంట్ చేసి ఇస్తే వాళ్ళు కూడా ఒక పూట మనం తిన్న దాంట్లో వాళ్ళు కూడా తింటే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మా హెల్పింగ్ హార్ట్స్ నెంబర్ వచ్చేసి nine eight four nine seven one zero two double six. మా హెల్పింగ్ హార్ట్స్ నెంబర్ వచ్చేసి nine eight four nine seven one zero two double six. ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేసిన బొడ్డు శ్రీరాములు గారికి, వారి దంపతులకి మరియు వారి యొక్క పిల్లలకి ప్రత్యేక ధన్యవాదాలు మా హెల్పింగ్ హార్ట్ తరఫున. అలాగే ద్వారకామాయి ఆర్గనైజర్ రఘునాథ్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ఎందుకంటే ఈ సమయం కూడా మాకు ఇచ్చారు. పిల్లలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you and thank you very much.